Suhas jewellers fifth anniversary సందర్భంగా ఎనిమిది తులాల బంగారం ఉచితం. ఇంకెన్నో అదిరిపోయే ఆఫర్లు. వెంటనే సుహాస్ షోరూమ్ ను సంప్రదించండి. వైరా రోడ్, ఖమ్మం.
విద్యార్థుల బంగారు జీవితానికి బాటలు వేయాల్సిన ఉపాధ్యాయుడు వారి పాలిట కీచకుడిగా మారాడు. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన ప్రధానోపాధ్యాయుడు కామాంధుడిగా తయారయ్యాడు. ప్రధానోపాధ్యాయుడిగా పదవికి కళంకం తెస్తూ పాఠశాలలోని విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడు. విద్యార్థినుల ప్రైవేటు పార్టులను టచ్ చేస్తూ పైశాచికానందం పొందాడు. దీంతో సదరు ప్రధానోపాధ్యాయుడు వెకిలి చేష్టలు శృతిమించడంతో బాలికలు విషయాన్ని తల్లిదండ్రులకు తెలిపారు. దీంతో తల్లిదండ్రులు పాఠశాలలో ఆందోళన చేపట్టారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రధానోపాధ్యాయుడు పాఠశాల నుంచి పరారయ్యాడు. ఇది ఖమ్మం జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలోని ఓ ప్రధానోపాధ్యాయుడు తీరు. ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రంలోని పాలడుగు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చావా శ్రీనివాసరావు గత సంవత్సర కాలంగా ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నట్లుగా తెలిసింది. పాఠశాలలోని ఎనిమిది, తొమ్మిది, పదో తరగతి విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ విద్యా వ్యవస్థకే మాయని మచ్చలా నిలిచాడు. బాలికల ప్రైవేటు పార్టీలపై చేతులు వేస్తూ కీచకంగా ప్రవర్తించాడు. అంతేకాకుండా విద్యార్థినులను బూతులు తిడుతున్నాడని ఆరోపణలు ఉన్నాయి. ప్రధానోపాధ్యాయుడి చేష్టలకు విసిగిన బాలికలు విషయాన్ని తల్లిదండ్రులకు, గ్రామస్తులకు వివరించారు. దీంతో వారు పాఠశాలకు చేరుకుని ఆందోళన నిర్వహించారు. ఈ విషయాన్ని ముందుగానే పసిగట్టిన ప్రధానోపాధ్యాయుడు పరారయ్యాడు.
మా అమ్మగారు నాకు ఫోన్ చేసి చెప్పడం వల్ల నేను వచ్చేటప్పుడు ఆ పిల్లల దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేయంగా అందరూ ఆ టెన్త్ క్లాస్ చదివే పిల్లలు, తర్వాత ఎయిత్ క్లాస్ చదివే పిల్లలు మగ పిల్లగాళ్ళతో సహా ఆయన అసభ్యంగా ప్రవర్తిస్తుండూ మగ పిల్లగాళ్ళ కూడా నోటికొచ్చిన తిడుతుండంట. ఆయన చెప్తే నేను మా మాజీ సర్పంచ్ అయిన పొట్టపల్లి శ్రీనివాసరావుకి, అలాగే ఊర్లో ఉన్న పెద్దలకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ చెప్పి ఈ స్కూల్ దగ్గరికి వచ్చి ఆ ఎంఈఓ గారికి కాల్ చేసి ఆ సారుల్ని ఎంఈఓ గారిని లోపల తాళం వేస్తే డిఈఓ గారు వచ్చారు. ఆ డిఈఓ గారికి అందరితో ఒక లెటర్ రాసి ఇవ్వడం జరిగింది. ఆ డిఈఓ గారు సస్పెండ్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే సిఐ గారు వచ్చారు. ఈ పోక్సో చట్టం కింద కేసు కూడా నమోదు చేస్తామని చెప్పి సిఐ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఎంఈఓ కొత్తపల్లి వెంకటేశ్వర్లు పాలడుగు పాఠశాలకు హుటాహుటిన చేరుకుని ఆఫీస్ రూమ్ ఉపాధ్యాయులతో మాట్లాడుతూ ఉండగా తల్లిదండ్రులు ఆ రూమ్కి తాళం వేసి ఆందోళన చేశారు. వెంటనే డీఈఓ పాఠశాలకొచ్చి కీచక ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాలడుగు నందు ప్రధానోపాధ్యాయులు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించినట్లుగా ఫిర్యాదు రావడం జరిగింది. దాంతో ఇక్కడికి రావడం జరిగింది. పాఠశాలకి పాఠశాలకు వచ్చేసరికి విద్యార్థిని తల్లిదండ్రులు అందరూ కూడా మరి ప్రధానోపాధ్యాయులు ఈ రకంగా మా విద్యార్థుల పట్ల వ్యవహరించినట్టుగా తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి తల్లిదండ్రుల్ని అందరినీ కూడా శాంతపరిచి ఆ విషయం ఏం జరిగిందో ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది. వీటి విషయాన్ని పై అధికారులు తెలియజేస్తే గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఈ పాఠశాలను సందర్శించి ఎంక్వైరీ చేసుకొని తగు విధంగా చర్యలు తీసుకుంటారని తెలియజేయడం జరిగింది.
ఎంఏఓను నిర్బంధించిన విషయం తెలుసుకున్న వైరా సీఐ ఎన్ సాగర్ పాలడుగు చేరుకుని ఆందోళన చేస్తున్న తల్లిదండ్రులను శాంతింపచేసి గదికి వేసిన తాళాన్ని తీయించారు. ఎంఏఓ ద్వారా ఈ విషయాన్ని తెలుసుకున్న డీఈఓ సోమశేఖర్ శర్మ పాఠశాలకు చేరుకుని అసలు విషయాన్ని విద్యార్థినులు తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్నారు. ఒక దశలో తల్లిదండ్రులు పాఠశాలలోని కుర్చీలు, బల్లలను విరక్కొట్టారు. కీచక ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోకుంటే తాము ఎంతటి ఆందోళనకైనా సిద్ధమని తల్లిదండ్రులు హెచ్చరిస్తున్నారు.
ప్రధాన ఉపాధ్యాయులు పిల్లల పట్ల కొంత అసభ్యకరంగా ప్రవర్తించారని చెప్పేసి తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నారండి. తెలియగానే నేను ఇక్కడికి రావడం జరిగింది. హెడ్ మాస్టర్ గారు కూడా మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయారట. లోపల పిల్లల్ని సీఏ గారు ఇంట్రాగేట్ చేస్తున్నారు. నాకు కూడా సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు కంప్లైంట్ ఇచ్చారు. దీంట్లో నిజానిజాలు సాయంత్రం తెలిస్తే మనకి. కాబట్టి అటు పోలీస్ వాళ్ళ నుంచి, మా డిపార్ట్మెంట్ నుంచి తీవ్రమైన చర్యలు ఉంటాయి. ఇది నిజంగా ప్రూవ్ అయితే, ఇప్పుడు ఇది వాస్తవంగా తేలితే కఠినమైన చర్యలు ఉంటాయండి. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. అమ్మాయిల పట్ల ఏమన్నా అసభ్యంగా ప్రవర్తించిన ఎవరన్నా దీని పట్ల చాలా సీరియస్గా ఉన్నారు. మేము ప్రతి ట్రైనింగ్లో కూడా చెప్తాం ఇలాంటి పనులు ఏం చేయొద్దని చెప్పేసి. కాబట్టి దీని మీద తీవ్రమైన మేము చర్యలు తీసుకుంటాం, కఠిన చర్యలు తీసుకుంటాము. బాధితులందరూ కూడా న్యాయం చేస్తాము.